నమస్తే. రాయదుర్గం పట్టణంలో ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, ఒకటి వార్డుల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన బీఎస్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిందనూరి నాగరాజు. ఓటు నీ చేతిలో ఉన్న ఆయుధం, ఇది మన భారత రాజ్యాంగం ద్వారా కల్పించిన ఘనత. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన బహుజనుల కోసం ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేసి రాజ్యాంగం ద్వారా మనకి కల్పించిన ఫోటో హక్కు. దీనిని డబ్బుకు అమ్ముడుపోకుండా మన జీవితాలు బాగుపడాలి అంటే మనం అసెంబ్లీ కోసం పోరాటం చేసే నీతి నిజాయితీ గల నాయకుడు ఓటు వేసి గెలిపించండి అని తెలిపారు. కాబట్టి బహుజన సమాజ్ పార్టీ పేదల అభివృద్ధి, అభ్యున్నతికి కట్టుబడి ఉన్న పార్టీ అని ప్రజలకు గుర్తు చేశారు.
అవునా సారు, మీరు చెప్తుంటే నిజంగా చాలా బాగుంది.
ఒకసారి ఆ రెండు పార్టీలు పెట్టిన కళ్ళజోడు తీసి చూడు, కనిపిస్తాడు. మన నియోజకవర్గం రూపు పారిశ్రామిక రంగంలో వ్యాపారాలు, కాంట్రాక్టర్లు, బహుజనుల ప్రాతినిధ్యాన్ని పెంచుతాం.
చేతి వృత్తులకు, స్వయం ఉపాధి రంగానికి ప్రోత్సాహకాలు అంది
హాస్టల్ను రెసిడెన్షియల్ స్కూల్ గా మారుస్తాం.
ఉచిత కార్పొరేట్ వైద్యాన్ని అందుబాటులో
మహిళలు, మైనార్టీలపై అత్యాచారాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుని శిక్ష
మా నమస్తే అమ్మా. తమ్ముడు నమస్తే. ఏను గుర్తుకేయండి అబ్బా అంతా ఓటు.
ఒకసారి అనుకో సార్, నేను రెండు పార్టీలు చూసిన.
సార్ అవకాశం ఏంటి మాకు? మర్చిపోద్దు, ఏను గుర్తుకు ఓటేయండి. గుర్తుకు ఓటేయండి.
మీ ఊరు వచ్చాను, మీ ఇంటి వద్దకు వచ్చాను. నేను
అందరూ ఏను గుర్తుకేయండి, ఒకసారి అవకాశం ఇవ్వండి, మర్చిపోకుండా చేయండి అందరూ.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రవర్ణాల పేదల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
చిందనూరు నాగరాజు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏనుగు గుర్తుకే ఓటేద్దాం.
ఏనుగు గుర్తుకే ఓటేద్దాం.
బీఎస్పీ స్టేట్ సెక్రటరీ ఏనుగు గుర్తుకే ఓటేద్దాం.
చింతనూరు నాగరాజు గారిని గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
చిందనూరు నాగరాజు గారి
జేజేలు కొట్టి కాళ్ళడిగేలా వారి చుట్టూ తిరిగి చివరాఖరికి వారు గెలిచి వారు గెలిచి మనల్ని ఏదో ఉద్ధరిస్తారనుకుంటాం. గెలిచాక వారిని పేపర్లో, న్యూస్లో చూసుకోవడమే తప్ప మనకి జరిగిన కానీ మన బ్రతుకులు మారాలి అని అనుకుంటాం. గెలవడానికి వాగ్దానాలు ఇచ్చేవాడు కాదే మనకి కావాల్సింది. మనం బ్రతి పది లక్షలు సాయం చేసేటోడు. కరువుతో నోరు తెరిచిన మన భూముల్ని కృష్ణా జలాల.
గొంతు కలిపేటోడు, ముసలోళ్ళకి చేతి కర్రల ఊతమిచ్చేటోడు, మన పేదలపై చిరునవ్వులు వెలగకూడదని నిరంతరం కష్టపడే నిజమైన స్టేట్ సెక్రటరీ గారి ఏనుగు గుర్తుకే
మీ అమూల్యమైన ఓటును వేసి
వేయించి అఖండమైన మెజార్టీతో గెలిపించ ప్రార్థన. ఏనుగు గుర్తుకే ఓటేద్దాం,
చిందలూరు నాగరాజు గారిని గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
చిందలూరు నాగరాజు గారిని ఏనుగు చిందలూరు నాగరాజు గారిని గెలిపిద్దాం,
చిందలూరు నాగరాజు గారిని
గెలిపిద్దాం, గెలిపిద్దాం. సీనయ్య, పిల్లల్ని పెంచి ఇష్టమైన చదువులు చదివిస్తే ఉద్యోగం లేదని పక్క రాష్ట్రం వలసపోయే. పోనీ ఓట్లకైనా వస్తాడేమో అని ఫోన్ చేస్తే ఓటేసినా వలస రావడం తప్పలేదుగా. ఓటు ఎవరికెయ్యాలి, ఎందుకెయ్యాలి?
ఉంది, ముందేసిన వాడికే ఈసారి కూడా మనం బతకడానికి భరోసా ఇచ్చినవాడు కావాలి.
అలాంటి ఎవరుంటారు సార్ ఈ రోజుల్లో? మన ఓటు వాడుకుని గెలిచేవాడే నాయే ఉండరు, తర్వాత పట్టించుకునేవాడే లేడు.
మన ఇల్లు ఇరుకుగా ఉండకూడదని మూడు సెంట్లు ఉన్న ఈ విశాలమైన ఇల్లు.
మర్చిపోద్దండి, ఒకసారి అవకాశం ఇవ్వండి. ఏనుగు గుర్తుకు ఓటేయండి. ఒకసారి అవకాశం మర్చిపోద్దండి. తమ్ముడు, ఏనుగు గుర్తుకు ఓటేయండి.